ఇది అభివృద్ధి కోసం పనిచేసే ప్రభుత్వం. నడే నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇవాళ రాష్ట్రం నడుస్తుంది. దాంట్లో ఎలాంటి అతిశయం లేదు. ఇదిగో పక్కనే జరుగుతూ ఉంటే ఒక రఫరఫా కోసేస్తారంట. ఏంటి రఫరఫా గొర్రెపోతు తలలు కోసినట్టు కోసేస్తారంట. అంటే నువ్వు రౌడీవా, స్టేట్ రౌడీవా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని. నువ్వు ఇప్పుడు ఏమి లేకుండానే రౌడీ చేసేయాలని చూస్తున్నావు, రేపు మళ్ళీ నీకు అధికారం వస్తే సామాన్య రోడ్డు మీద తిరుగుతారని అడుగుతున్నా. అందుకే నిన్ను ఇంటికి పంపించారు. నువ్వు రఫ్ రఫ్లు ఆడించేస్తున్నావు ఇంటికి పంపించారు. కోట్లాది రూపాయలు దోచుకున్నావని ఇంటికి పంపించారు. మీ నాన్న సమయంలోనే లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విమర్శించి దమ్ము నీకు ఉందా అని అడుగుతా ఉన్నా. పోయి చూద్దాం, ఎవరినైనా వచ్చి ముట్టుకొని చూద్దాం. మీరు ఎప్పుడో వెయిట్ చేయాలి ఐదు సంవత్సరాలు. మేము రఫ్ రఫ్లు ఆడించాలంటే ఎన్నాళ్ళు, ఒక ఇరవై నాలుగు గంటలు చాలు. కానీ మా ప్రభుత్వం, మేము రౌడీలు కాదు, మా ప్రభుత్వం కూడా కాదు. కాబట్టి మీరు రఫ్ రఫ్లు అన్నీ ఉంటే ఎక్కడైనా మడతెట్టి పెట్టుకోండి, కుర్చీ మడతెట్టి ఎక్కడైనా పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయలేము ఐదు సంవత్సరాలు. నువ్వు వంద ప్రయత్నాలు చేసావు, వేల మందిని పోలీసులు దింపావు. అది జనసేన పార్టీ. దమ్ముంటే అరెస్ట్ చేయమని చెప్పాం ఆ రోజే. మేము తప్పులు చేసామా? లేకపోతే ఏమన్నా మనీ లాండరింగ్ కేసులో ఉన్నావా? దేశద్రోహం కేసుల్లో ఉన్నావా? లేకపోతే ఏమన్నా ఖనిజాలు అమ్మేసుకున్నావా?